కల్పించాలి, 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 కల్పించాలి.
ఈరోజు మద్యం ప్రైవేటీకరణ చేస్తారని మరి వివిధ వార్తా రూపేణా మాధ్యమాల ద్వారా ఈరోజు తెలియపరుస్తూ ఉన్నారు. మరి మీరు ప్రైవేటీకరణ చేస్తే మరి ఈ షాపులో పనిచేస్తున్నటువంటి 15,000 మంది కుటుంబాలు కూడా ఏ విధంగా మీరు ఆదుకుంటారు అనేది ఇప్పటి వరకు కూడా స్పష్టంగా మాకు తెలియపరచలేదు. మరి ఆ స్పష్టత కోసం ఈరోజు మేము ఈ కలెక్టరేట్ వద్దకు రావడం జరిగింది. డిపోల వద్దకు వెళ్ళి డిపో మేనేజర్ గారికి మా యొక్క విన్నపాన్ని ఇప్పుడే విన్నవించి ఉన్నాము. తద్వారా మరి తదుపరి కార్యాచరణ మా యూనియన్లు ఏవైతే చెప్పి ఉన్నాయో ఆ యూనియన్లు చెప్పిన ప్రకారము ఈరోజు 4వ తేదీ వరకు కూడా మేము షాపుల వద్ద నిరసన కార్యక్రమాలు తెలియపరుస్తూ
స్పందించాలి, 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 స్పందించాలి. భద్రత, ఉద్యోగ భద్రత కల్పించాలి, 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 కల్పించాలి.
మరి 7వ తేదీ నుండి మేమందరం కూడా సమ్మె చేయడానికి వెళ్తాం కాబట్టి మరి ఈ మీడియా ముఖంగా మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాం సార్. 7వ తేదీని బంద్కు వెళ్ళడానికి మీ అందరం కూడా సిద్ధంగా ఉన్నాం సార్. కాబట్టి 7వ తేదీలోపు మా యొక్క జీవితాల కోసం మీరు మాకు ఏదైనా స్పష్టమైన హామీ ఇవ్వాల్సిందిగా సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని, తదితర అందరం మంత్రివర్యులందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం సార్. ఎందుకంటే 15,000 మంది జీవితాన్ని మీరు వస్తే ఉద్యోగాలు ఇచ్చి ఆదుకుంటారని చెప్పి ఉన్నారు. మరి ఈ రోజు మాకు ఉద్యోగ భద్రత లేకుండా 15,000 మంది కుటుంబాలు మేము రోడ్డును పడవలసిన అవకాశం వస్తుందని మాకు కనబడతా ఉంది. కాబట్టి మా యందు మా విన్నపాన్ని మీరు మన్నించి ఈ 15,000 మంది కుటుంబాన్ని కూడా ఉద్యోగ భద్రత కల్పిస్తారని మీ అందరిని కూడా వేడుకుంటాను.